మీ అందరి కోసం ఒక మంచి ప్లేస్ అయితే నేను తీసుకొచ్చాను మీ ముందుకి.
నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఆల్మోస్ట్ మన దగ్గర వచ్చేసి 500+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
ప్రపంచంలో ఏడ దొరికిన సరుకు మన కాడ ఉన్నదన్నా.
ఒక్కొక్క ప్రొడక్ట్ లో కూడా కొన్ని వందల వెరైటీస్, కలర్స్ చాలా రకాలుగా ఉన్నాయి.
వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్ లో స్పెషల్ గా వచ్చేసేసి మనకి పాలిగ్రానైట్ షీట్స్ అండి. అదే విధంగా సాఫిట్ ప్యానల్స్ కానీ, డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ, చార్కోల్ ప్యానల్స్ కానీ, ఫ్లూటెడ్ యాక్రిలిక్ కానీ, ప్లెయిన్ మార్బుల్ షీట్స్ కానీ, డబల్ మ్యాట్ మార్బుల్ షీట్స్ కానీ. మన మేజర్ బ్రాంచ్ షోరూమ్స్ వచ్చేసేసి head office Hyderabad near KIMS hospital, Shaikpet దర్గా అండి. అండ్ అదేవిధంగా లింగంపల్లి అండ్ ఎవ్రీ డిస్టిక్లలో మనకు బ్రాంచ్ షోరూమ్స్ ఉన్నాయి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ విజిత. అయితే అందరూ కూడా ఇల్లు కొనాలని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇంటికి ఎంత బడ్జెట్ అయితే పెట్టారో ప్రస్తుత రోజుల్లో ఇంటీరియర్కి అంతకంటే ఎక్కువ బడ్జెట్లో ప్లాన్ చేస్తున్నారు. బడ్జెట్ ఒక్కటి పెడితే సరిపోదు కదండి, ఆ ఇంటీరియర్ కూడా మనకు ఎంతో అందంగా కనిపించాలి, ఆ ఇల్లు ఇంద్రభవనంలా ఉండాలని అనుకుంటూ ఉంటాము. మరైతే ఆ ఇంటీరియర్ చక్కగా ఉండాలి, మనం అనుకున్న ఇంద్రభవనం అనేది మన కళ్ళ ముందర ఉండాలి అని అంటే దానికి తగ్గ ఇంటీరియర్ అయితే ఖచ్చితంగా మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఆ ఇంటీరియర్ని సెలెక్ట్ చేసుకునే విధానంలో చాలా మంది చాలా రకాలుగా వెతుకుతూ ఉంటారు, కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు, ఆ ప్లానింగ్ అనేది మిస్ అవుతూ ఉంటారు. ఎందుకండి? అందుకనే మీ అందరి కోసం ఈ ప్లానింగ్ కరెక్ట్గా ఉండడం కోసం నేనైతే Vensai గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ దగ్గరికి వచ్చేసాను. వాళ్ళ దగ్గర అయితే 500+ ప్లానింగ్స్ అనేవి, డిజైన్స్ అనేవి ఉన్నాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరందరూ కూడా వెన్సాయి గ్లోబల్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ దగ్గరికి వచ్చి ఆ ఇంటీరియర్ అంతా కూడా చూసి మీ ఇంటికి కావాల్సిన అందమైన ఇంటీరియర్ని సెలెక్ట్ చేసుకోండి. మేనేజర్ సోమేష్ గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు వారితో మాట్లాడి ఇక్కడ ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయో వారిని అడిగి తెలుసుకుందాం. హలో అండి సోమేష్ గారు.
నమస్తే అండి.
ఎక్కడా కూడా లేని విధంగా ఇక్కడ మనకు 500+ వెరైటీస్ ప్రతి ఒక్క ప్రోడక్ట్లో కూడా ఉన్నాయని చెప్పి విన్నాను నేను. నిజంగా ఏం ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏ ప్రొడక్ట్ ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి, మనకు బయట మార్కెట్లో దొరికే వాటికన్నా కూడా చాలా భిన్నంగా ఉన్నాయని చెప్పి విన్నాను. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి మా ప్రేక్షకులందరి కోసం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండా అండి. సో మనకు వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్స్లో అవైలబిలిటీ ఉండే ప్రొడక్ట్స్ అన్నీ ఏమేమి ఉన్నాయో ఇప్పుడు మీకు నేను చూపించడం జరుగుతుంది.
సోమేష్ గారు, చాలా వెరైటీ ప్రొడక్ట్స్ అనేవి మన దగ్గర అవైలబుల్ ఉన్నాయని చెప్పి చెప్పారు కదా, అసలు నిజంగా ఏ ఏ రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఏంటి అవి ఒక్కసారి?
సో మన దగ్గర వచ్చేసేసి వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్లో స్పెషల్గా వచ్చేసేసి మనకి పాలిగ్రానైట్ షీట్స్ అండి. అందులో కొరియన్ టెక్నాలజీతో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా సాఫిట్ ప్యానల్స్ కానీ, డబ్ల్యూపీసీ ప్యానల్స్ కానీ, చార్కోల్ ప్యానల్స్ కానీ, ఫ్లూటెడ్ యాక్రిలిక్ కానీ, ప్లెయిన్ మార్బుల్ షీట్స్ కానీ, డబల్ మ్యాట్ మార్బుల్ షీట్స్ కానీ, సో ఇందులో నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి. ఆల్మోస్ట్ మన దగ్గర వచ్చేసి 20 వెరైటీస్ ఉన్నాయి.
20.
ఇన్ the 20 varieties మనకు ఆల్మోస్ట్ 500+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. సో అందులో భాగంగానే మీకు ఇప్పుడు నేను చూపించేది వచ్చేసి పాలిగ్రానైట్ షీట్స్. దాంట్లో డబల్ మ్యాట్ పాలిగ్రానైట్ షీట్స్ కానీ, ఫ్లూటెడ్ పాలిగ్రానైట్ షీట్స్ కానీ, సో అవి నేను మీకు చూపిస్తాను వన్ బై వన్. మీకు మన షోరూంలో ఏ విధంగా ఏ మోడల్స్ ఎక్కడ వేస్తే ఏ విధంగా ఉంటుంది అని అన్ని నేను చూపిస్తాను. పాలిగ్రానైట్లో వచ్చేసి మనకు double matte and fluted sheets నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. అవి వచ్చేసి మనకు కంప్లీట్ న్యూ ఎడిషన్స్ అండి. ఇవి కంప్లీట్ న్యూ ఎడిషన్స్. మార్కెట్లో ప్రతిసారి కొత్త మోడల్స్ అడుగుతుంటారు క్లయింట్స్. సో ఆర్కిటెక్ట్స్ కానీ ఇంటీరియర్స్ కానీ వాళ్ళు ఒక ఇంటికి ఇచ్చింది ఒక ఇంటికి ఇవ్వరు. సో అందువల్ల ప్రతిసారి న్యూ మోడల్స్ తేవాల్సి వస్తుంది. అందులో భాగంగానే మనకి ఇప్పుడు కొత్తగా వచ్చిన వచ్చేసేసి ఫ్లూటెడ్ అండ్ పాలిగ్రానైట్ లో డబల్ మ్యాట్ కలర్స్ వచ్చాయండి. దీంట్లో వచ్చేసేసి మనకు లెదర్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది చూడొచ్చు మీరు, టెక్చర్ ఫినిషింగ్ ఉంటుంది. సో దీంట్లో వచ్చేసేసి మనకు ఒక 30+ వెరైటీస్ అవైలబిలిటీ ఉన్నాయండి.
30+.
ఓన్లీ టెక్చర్లోనే. అండ్ అదే విధంగా ఫ్లూటెడ్లో కూడా ఒక 20+ వెరైటీస్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది వచ్చేసి I glossy అనమాట. సో I గ్లాసీలో వచ్చేసేసి మనకి అరౌండ్ 50+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇది గోల్డెన్ సిరీస్ అంటారండి. సో గోల్డెన్ ఫినిషింగ్ అంటే లైటింగ్ పడితే షైనింగ్ వస్తుంది.
షైనింగ్ వస్తుంది.
సో ఇది గోల్డెన్ సిరీస్లో అవైలబిలిటీ ఉన్నాయి. మనము మార్కెట్లో దొరికే క్వాలిటీ కన్నా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కంపేర్ చేసుకోవచ్చు క్లయింట్స్ కూడా. కంప్లీట్ ప్రీమియం, ఎందుకంటే మన మార్కెట్లో దొరికేటి అమ్మము. ఈ ఫిలిం చూస్తేనే క్లారిటీ వచ్చేస్తుంది.
అవును, చూడ్డానికి చాలా షైనీగా, నీట్గా.
చాలా నీట్ లుక్ ఉంటుంది. యా, ఇది చూడండి, ఇప్పుడు ఇది డబల్ మ్యాట్ కొరియన్ షీట్ ఇది. సో మనకు మార్కెట్లో దొరికేటికి దీనికి చాలా తేడా వస్తుంది.
ఓకే, ఏంటండి తేడా?
అండ్ క్వాలిటీ నేను చూపిస్తాను ఇప్పుడు.
క్వాలిటీ.
క్వాలిటీ డిఫరెంట్ ఎలా చేయాలి, మార్కెట్లో దొరికే మెటీరియల్కి మన మెటీరియల్కి క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇప్పుడు మార్కెట్లో కన్నా కూడా మన దగ్గర బెటర్ క్వాలిటీ ఉంటుంది అని చెప్పి మీరు బల్ల గుద్ది చెప్తున్నారు.
ఎస్ అండి.
ఏంటి అనేది ఇప్పుడు చూసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర చూడడానికి అలానే అనిపిస్తుంది, కానీ మా దగ్గర చాలా బాగుంది క్వాలిటీ అంటారు. ఎలా మేము క్వాలిటీని చెక్ చేసుకోవాలి అని ఉంటుంది కదండి, ఎలా చెక్ చేసుకోవాలంటారు?
తప్పకుండా అండి. సో వెన్సాయి ప్రోడక్ట్లో మనము మాక్సిమం క్వాలిటీ ప్రొడక్ట్స్ అమ్ముతామండి. ఇన్ కేస్ ఏదైనా డిఫెక్ట్ వచ్చినా మనం పీస్ టు పీస్ రీప్లేస్ చేసిస్తాము. అండ్ అదే విధంగా క్వాలిటీ చెక్ అంటే అండి ఏం లేదండి, వెరీ సింపుల్. సో షీట్స్ ఇలా ఫోల్డ్ అవ్వాలి. సో ఇంత చిన్న షీట్ కూడా చూడండి, ఈ చిన్న సైజ్ యాక్చువల్గా ఇది 8x4 సైజ్లో వస్తుంది. మనం ఏం చేసాం, కట్ చేసాము. కట్ చేసిన షీట్ కూడా ఈ విధంగా ఫోల్డ్ అయ్యింది. సో పాలిగ్రానైట్లో 3 mm థిక్నెస్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు కంప్లీట్ ఫోల్డ్ అయింది. ఫోల్డ్ ఎప్పుడు అవుతుంది అంటే క్వాలిటీ ఉంటేనే.
ఇప్పుడు మనం చూసిన షీటే ఇదా?
ఎస్, ఫోల్డ్ ఎప్పుడు అవుతుంది అంటే క్వాలిటీ ఉంటేనే ఫోల్డ్ అవుతుంది. పీవీసీ కంటెంట్ ఎక్కువ ఉండాలి, కాల్షియం కార్బోనేట్ ఒరిజినల్ వాడాలి, అండ్ బ్యాక్ సైడ్ ఏదైతే మెటీరియల్ ఉంటుందో ప్యూర్ వైట్ ఉండాలి. సో అది మనకు క్వాలిటీ. ఆ విధంగా మనము వెన్సైలో ప్రతి ప్రోడక్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ అమ్ముతాము. క్లయింట్స్ మనం చెక్ చేసుకోమని చెప్తాము. మార్కెట్లో దొరికే పాలిగ్రానైట్ షీట్స్ కానీ, డబల్ మ్యాట్ కలర్స్ కానీ, ఫ్లూటెడ్ కానీ ఏ విధంగా ఉన్నాయి, ఆ క్వాలిటీ చెక్ చేసుకున్నాకనే తీసుకోమని చెప్తాము. అండ్ అదే విధంగా గోల్డెన్ సిరీస్ ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి మార్కెట్లో.
ఇది
ఈ గోల్డెన్ సిరీస్ లో లోకల్ మేడ్ షీట్స్ ఉన్నాయి అండ్ అదే విధంగా ఇంపోర్ట్ షీట్స్ ఉంటాయి. సో మనం ఇంపోర్ట్ షీట్సే సప్లై చేస్తాము, లోకల్ మేడ్ షీట్స్ సప్లై చేయాలి.
డిఫరెన్స్ ఏముంటుందండి?
గోల్డెన్ ఫినిషింగ్ డిఫరెంట్ ఉంటుందండి. Number of ఈ గోల్డెన్ ఈ ఫినిషింగ్లో చాలా తేడా వచ్చేస్తుంది.
ఓకే.
అండ్ ఫిలిం ఫినిషింగ్ తేడా ఉంటుంది, గ్లాసీ ఫినిషింగ్ తేడా ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ లైవ్లో చూస్తే కానీ తెలియదు.
అవును అవును.
కంపేరింగ్ చేసుకోవాలి షీట్కు, మన షీట్కు మార్కెట్లో దొరికే షీట్కు కంపేర్ చేస్తే కానీ మనకు తెలియదు అనమాట.
మార్కెట్లో దొరికే షీట్కి అవును.
సో ఈ విధంగా చూడండి, ఇప్పుడు మీకు ఈ డబుల్ మ్యాట్ కలర్స్ అని చెప్పాను కదా. సో ఇది చూడండి, మీకు ఇది టెక్చర్ ఫినిషింగ్ కానీ ఆ విధంగా అన్ని అవైలబిలిటీ ఉంటాయి.
నిజంగా ఇది చూడ్డానికి మాత్రం చాలా బాగుందండి. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిన మోడల్.
ఇది కొత్త లేటెస్ట్ కలెక్షన్ అనేది.
ఓకే.
కంప్లీట్ మనకు ఎవ్రీ 15 to 20 డేస్కి ఒకసారి మనకు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటుంది. సో క్లయింట్స్కి మనం చెప్పేది ఏంటంటే అండి, అంటే మనకు రెగ్యులర్గా క్లయింట్స్ కాల్ చేస్తూ ఉంటారు. కాల్ చేసి మాకు ఒక 2 BHK house కానీ 3 BHK house కానీ ఎంత కాస్ట్ అవుతుంది అని అంటారు.
ఓకే.
సో అలా మనం చెప్పలేము, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి. నేను ముందుగా చెప్పినట్టుగా 500 వెరైటీస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అవును అవును.
సో అందులో క్లయింట్స్ ఏ చూస్ చేసుకుంటాడు. సో ఇదైతే ఒక కాస్ట్ ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ ఫ్లూటెడ్ అయితే ఒక విధంగా కాస్ట్ ఉంటుంది.
ఓకే. ఓ, చాలా బాగుంది ఇది.
అదేవిధంగా మనకు ఇలా డబల్ మ్యాట్ కలర్ అయితే ఒక విధంగా కాస్ట్ ఉంటుంది. సో ఈ విధంగా కాస్ట్లు డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి మనము ప్రైస్ చెప్పలేము. సో క్లయింట్స్ వీలైనంత వరకు షోరూమ్కి రండి.
ఓకే.
అన్ని బ్రాంచ్ షోరూమ్స్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్ షోరూమ్స్ ఉన్నాయి.
ఓకే.
కింద మనకు స్క్రోల్ అవుతున్న విధంగా different different branch showrooms with phone నెంబర్స్తో సహా మీకు స్క్రోల్ అవుతుంటుంది కాబట్టి.
ఉంది. ఓకే. మనకు హైదరాబాద్లో ఎక్కడెక్కడ ఉన్నాయండి?
వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్స్ వచ్చేసేసి మనకు హెడ్ ఆఫీస్ వచ్చేసేసి రాయదుర్గ అండి, Shaikpet, near KIMS hospital.
Okay.
And అదేవిధంగా బ్రాంచ్ షోరూమ్ వచ్చేసేసి లింగంపల్లిలో ఉంది. సబ్ బ్రాంచెస్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ అన్ని సిటీలలో మనము ప్లాన్ చేసాము.
ఓకే.
విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, భీమవరం కానీ, వైజాగ్ కానీ, కడప కానీ, ప్రొద్దుటూరు కానీ, సో వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ కానీ, సో ఆల్మోస్ట్ అన్ని సిటీస్లో వెన్సాయి ప్రైమ్ని మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాము.
ఓ, చేయడం జరిగింది.
ఇన్ కేస్ ఆ సిటీలో కనుక మన షోరూమ్ లేనట్లయితే ఎవరికన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే దీని మీద మనకు ఫోకస్ ఉండి చేయాలనుకుంటే మనం డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్షిప్ ఇస్తున్నాము.
ఓకే.
సో వీలైనంత వరకు షోరూమ్కి విజిట్ చేయండి. క్వాలిటీ ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది చూడాలి.
అవును,
అన్లెస్ అంటిల్ మనము చూడకుండా జడ్జ్ చేయలేం. సో ఖచ్చితంగా క్వాలిటీ అన్ని మనం చెప్పడం కాదు, ఎవరైనా ఎవరి ప్రోడక్ట్ అయినా క్వాలిటీ అయినా చెప్తారు.
కరెక్ట్ అండి. అంతే.
సో కంపేర్ చేసుకోవాలి, మా దగ్గరనే కొనమని మేము చెప్పాం.
అవును.
సో క్వాలిటీ చెక్ చేసుకున్నాక ఎస్ వెన్సాయి ప్రోడక్ట్ క్వాలిటీ ఉంది అనుకుంటేనే తీసుకోమని చెప్తాం.
సోమేష్ గారు, ఇప్పటి వరకు మనం చూసిన ఆ ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ మనం ఉన్న ఈ ప్రొడక్ట్ ఏంటి, ఏం చూపించబోతున్నారు మాకు?
నెక్స్ట్ వచ్చేసేసి మనకు పీవీసీ లూవర్స్ అండి.
ఓకే.
దీంట్లో వచ్చేసేసి మనకు 10 డిజైన్స్ ఉన్నాయి.
10 డిజైన్స్,
10 డిజైన్స్లో different different patterns, 100+ models ఉన్నాయి దీంట్లో.
100 ప్లస్.
యా, సో మీరు చూడొచ్చు, ఇది ఒక ప్యాటర్న్.
ఓకే. అవును.
సో ప్యాటర్న్ ప్యాటర్న్కి డిఫరెంట్ ఉంటుందండి. అండ్ అదేవిధంగా ప్రతి దానికి ఒక యూనిక్ కోడ్ ఉంటుంది, విత్ సైజ్తో సహా మెన్షన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
ఆల్మోస్ట్ మన అన్ని బ్రాంచ్ షోరూమ్లలో ఈ విధంగానే డిస్ప్లే చేస్తాము.
అంటే మళ్ళీ ఒకసారి ఒకటి చూస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎక్కడ కూడా ఆ ఐటమ్ మిస్ అవ్వకుండా సేమ్ ఐటమ్ దొరకాలి అని అంటే ఆ నెంబర్ని బట్టి మనం చూస్ చేసుకోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. సో నెంబర్స్ ప్రతి దానికి నెంబర్ ఉంటుంది విత్ సైజ్తో సహా.
ఇది 1 ఫీటా, 10 ఫీటా, 12 ఫీటా, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి సో ఈ విధంగా మనము అన్ని షోరూమ్లలో డిస్ప్లే చేయడం జరుగుతుంది. వీలైనంత వరకు క్లయింట్స్ విజిట్ చేసి వాళ్ళకు నచ్చిన విధంగా వాళ్ళ కలర్ కాంబినేషన్.
కలర్ ఆప్షన్స్ కూడా మనకి చాలా ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసేసి సాఫిట్లు ప్యానల్స్ అండి. ఇది కంప్లీట్ ప్రీమియం సెగ్మెంట్లో డబుల్ మ్యాట్ లెదర్ ఫినిషింగ్లో తెప్పించడం జరిగిందండి ఫస్ట్ టైం. సో ఇవి చాలా హై ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అండి. సాఫిట్ ప్యానల్స్ అంటారు ఇవి. సీలింగ్కి యూజ్ చేసుకోవచ్చు, వాల్కి యూజ్ చేసుకోవచ్చు. సో చూడొచ్చు, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయి అనేది కూడా మనం ఇక్కడ సీలింగ్కి వేసి చూపించడం జరిగింది. దీంట్లో లైట్స్ పెడితే ఎలా వస్తుందో కూడా మనం ఇక్కడ సీలింగ్లో మనం చేసి చూపించాము.
కనిపిస్తుంది మనకి. ఓకే.
ప్రతి షోరూంలో ఈ విధంగానే డిస్ప్లే ఉంటుంది. అన్ని షోరూంలలో శాంపిల్స్ ఇలా మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే. ఓకే.
సో చిన్న చిన్న శాంపిల్స్ పెట్టి అమ్మే షోరూమ్ ఎక్కడ ఉండదు, కంప్లీట్ ఫుల్ డిస్ప్లే ఉంటుంది.
ఓకే.
చూడొచ్చు, ఈ విధంగా కంప్లీట్ ఫ్లెక్సిబుల్ అనమాట షీట్.
సేమ్ ఇదే షీట్ అండి ఇది?
యా, ఇదే షీట్.
ఒక్కసారి.
సో ఈ విధంగా మనకు ప్రతిదానికి యూనిక్ కోడ్ ఉంటుంది.
ఓకే.
ఆ కోడ్ ప్రకారం మనము కస్టమర్స్ మనం
ఓకే. మనం ఇప్పుడు ఇందాక స్టార్టింగ్లో చూసినట్టు ఫోల్డ్ చేసి అలా చెక్ చేసుకుందాం, దీంట్లో కూడా అలా ఉందా?
చెక్ చేసుకోవచ్చు. సో క్వాలిటీ అండ్ అదే విధంగా ప్యూర్ వర్జిన్ మెటీరియల్ అనమాట. సో బ్లాక్ కలర్ ఉండదు మనకు, కంప్లీట్ ప్యూర్ వర్జిన్ మెటీరియల్తో మనము తయారు చేయించి ఇంపోర్ట్ చేయడం జరుగుతుంది.
ఆహా. ఓకే. ఓకే.
సో ఎక్స్క్లూజివ్ వెన్సాయిలో మాత్రమే అవైలబిలిటీ ఉండే ఇది double matte leather finishing pattern అండి.
ఓకే.
సో దీంట్లో వచ్చేసేసి మనకు 20+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు మీరు ఈ విధంగా.
20 ప్లస్.
సో ఇవన్నీ అవే మోడల్స్ అండి.
ఓకే.
ఇవి చూడొచ్చు. ఇందులో లైట్స్ కూడా పెట్టుకోవచ్చు. సో ఈ సీలింగ్లో ఈ విధంగా స్ట్రిప్ లైట్ మనం లైట్ కూడా పెట్టుకోవచ్చు.
మధ్యలోంచి లైట్ ఇవ్వచ్చు. ఓకే.
లైట్ పెట్టుకునే గ్యాప్ కూడా ఉంటుంది అనమాట. ఈ విధంగా లైట్ కూడా పెట్టుకోవచ్చు.
ఓకే.
ఇదంతా కంప్లీట్ డిస్ప్లే మనము అన్ని షోరూమ్లలో అవైలబిలిటీ ఉంటుంది.
అన్ని షోరూంలో. ఓకే.
అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసేసి మనకు మొజాయిక్ టైల్స్ అండి.
ఓకే.
ఇది వచ్చేసేసి మనకు 1 feet by 1 feet సైజులో అవైలబిలిటీ ఉంటుంది. చూడొచ్చు, డిస్ప్లే ఈ విధంగా మనము షోరూంలో చేసి ఉంటుంది. ఈ చిన్న చిన్న టైల్స్ మనము టేబుల్ మీద పెట్టాము అనుకోండి, క్లయింట్స్కి అర్థం కాదు.
అవును అవును.
సో అలా కంప్లీట్ మనకు ఫీల్ ఉండాలి అంటే డిస్ప్లే చేయాలి.
డిస్ప్లే చేయాల్సి.
సో డిస్ప్లే చేయాలంటే షోరూమ్ పెద్ద షోరూమ్ ఉండాల్సిందే.
అవును.
సో ఆ విధంగా ప్రతి దగ్గర మనము పెద్ద షోరూమ్లు పెట్టి క్లయింట్స్కి బెటర్ అపియరెన్స్ ఇవ్వాలి.
అవును.
సో ఆ ఉద్దేశంతోనే మనం ఇలా కంప్లీట్ అన్ని డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఓకే.
క్వాలిటీ విషయంలో అయితే క్లయింట్ డౌట్ పడాల్సిన పనే లేదు.
మామూలుగా ఒక ఇంటీరియర్ చూస్ చేసుకున్నామంటే కనీసం లైఫ్ టైం ఒక 20 ఇయర్స్ అన్న మైండ్లో పెట్టుకుంటారు కదా ఉండాలి అని.
అంతే కదండి. సో మినిమమ్ గ్యారంటీ లేకుండా క్లయింట్స్ ఎవరు తీసుకోవట్లేరు.
అవును, తీసుకోరు.
అండ్ మేజర్ ఏంటంటే మన Vensai establish 2010.
Okay.
So next item వచ్చేసేసి మనకు 3D panels అండి. ఇవి ఈ విధంగా 3D panels వాల్కి మనము ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
ఓకే.
సో సిలికాన్ జెల్ పెట్టి డైరెక్ట్ మనం అంటించేయచ్చు.
అంటియచ్చు.
వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది.
ఓకే.
వైట్ కావాలనుకుంటే మనం డ్యూకో పెయింట్ కూడా చేసుకోవచ్చు.
లేదు మనం యా పెయింట్ కూడా చేసుకోవచ్చు.
దీనిపైన పెయింట్ వేయడానికి. ఓకే.
లేదంటే క్లయింట్స్కి డైరెక్ట్ మనకు పెయింటబుల్, సో క్లయింట్కి కావాలనుకుంటే పెయింట్ లేకుండా డైరెక్ట్ ఇలా వుడ్ టెక్చర్లో మనకు డైరెక్ట్ వాల్కి చేసుకునే విధంగా ఉంటున్నాయండి.
అవును, చాలా బాగుంది నిజంగా.
Then next వచ్చేసి మన దగ్గర దొరికే ఎక్స్క్లూజివ్ ప్రోడక్ట్లలో వాల్ ప్యానల్ ప్రోడక్ట్ ఒకటండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకు 16 inches by 9 feet to 10 feet సైజ్లో అవైలబిలిటీ ఉంటుంది. మన ఈ పీవీసీ ప్రోడక్ట్ అమ్మబట్టి మనం ఆల్మోస్ట్ 15 ఇయర్స్ అవుతుంది. సో సక్సెస్ఫుల్గా మనం 15 ఇయర్స్ కంప్లీట్ చేసామంటే because of only quality material ఇస్తేనే.
సక్సెస్ఫుల్ 15 ఇయర్స్. ఖచ్చితంగా అవును.
సో మనం క్వాలిటీ మెటీరియల్ లేకుండా మనం ఎంత చెప్పినా కానీ క్లయింట్స్ అయితే తీసుకోరు.
తీసుకోరు, కరెక్ట్ అండి.
సో అందువల్లనే మనము క్వాలిటీ మెటీరియల్ అమ్ముతాము. క్లయింట్స్ని వీలైనంత వరకు షోరూమ్కి విజిట్ చేయమని చెప్తాము, క్వాలిటీ చెక్ చేసుకోమంటాము.
ఆన్లైన్ పర్చేసింగ్ అట్లా ఆప్షన్ ఏమైనా ఉంటుందా?
అంటే ఒకటండి, ఏంటంటే ఆన్లైన్ పర్చేసింగ్ అంటే మీరు ఒకసారి వచ్చి చూసుకున్నారు, సెకండ్ టైం రావాల్సిన పని లేదు.
ఓకే.
మనకు జనరల్గా మనకు వాట్సాప్ చేసిన కోడ్ వాట్సాప్ చేస్తే మనం సప్లై చేస్తాము.
ఓకే. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఏ ప్రోడక్ట్ చూపించబోతున్నారు?
నెక్స్ట్ వచ్చేసేసి మేజర్గా మనకు రెసిడెన్షియల్లో వచ్చినప్పుడు మ్యాక్సిమం అందరూ యూజ్ చేసేది కబోర్డ్స్ అండ్ వార్డ్రోబ్స్ అండి. సో ప్రతి ఇంట్లో ఇప్పుడు కబోర్డ్స్ వార్డ్రోబ్స్ చేయాల్సింది.
ఖచ్చితంగా అవును,
వితౌట్ కబోర్డ్స్ వార్డ్రోబ్స్ అనేది ఇల్లే ఉంటలేదు, ఛాన్సే లేదు.
అస్సలు ఫుల్ఫిల్ అవ్వదు ఆ ఇల్లు. అవును.
దాంట్లో భాగంగానే మనం వచ్చేసి అక్రిలిక్ షీట్స్ సప్లై చేస్తాము.
ఓకే.
అండ్ అదేవిధంగా చార్కోల్ షీట్స్ కూడా సప్లై చేస్తాము.
ఓకే.
యాక్రిలిక్ షీట్లో వచ్చేసేసి 1 mm థిక్నెస్ నుంచి 1.5 mm, 2.5 mm వరకు ఉంటాయండి.
ఓకే.
ఇది వచ్చేసేసి designer acrylic, 2 feet by 8 feet.
okay. ఆహా.
So ఇది వచ్చేసేసి మనకు కబోర్డ్స్కి యూజ్ చేసుకోవచ్చు, వార్డ్రోబ్స్కి, బెడ్రూమ్లలో కానీ యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సోఫా బ్యాక్ సైడ్ కానీ బెడ్ బ్యాక్ సైడ్ కానీ, ఎందుకంటే ఇది డిజైనర్ యాక్రిలిక్ కాబట్టి ఎక్కడైనా యూజ్ చేయొచ్చు.
ఓకే, యూజ్ చేయొచ్చు.
అదేవిధంగా మన దగ్గర వచ్చేసి సాలిడ్ యాక్రిలిక్స్ ఉంటాయి. అది వచ్చేసేసి మనకు కిచెన్స్కి, ఇది వచ్చేసేసి మనకు వార్డ్రోబ్స్కి.
ఓకే. ఆహా.
ఇది వచ్చేసేసి మనకి ఫ్లూటెడ్ యాక్రిలిక్ అండి. ఇది 8 by 4 size, 2.5 mm thickness, గ్లాసీ ఫినిషింగ్ అండ్ మీకు ఫ్లూటెడ్ అండి ఇది.
ఇది గ్లాస్ finishing లాగా అనిపిస్తుందండి చూడటానికి. ఫ్లూటెడ్, అవును.
సో యాక్రిలిక్లోనే మనం ఫ్లూటెడ్ సప్లై చేస్తాం అనమాట.
ఇప్పుడు ఎక్కువగా ఇది కిచెన్కి, బెడ్రూమ్లలో.
బెడ్రూమ్స్కి, వార్డ్రోబ్స్కి ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
అవును అవును.
ఇది లేటెస్ట్ ట్రెండ్ అండి.
Okay.
Acrylic and solid acrylic కూడా ఉంటుంది మనకు. ఇది వచ్చేసేసి సాలిడ్ యాక్రిలిక్, సాలిడ్ కలర్స్లో ఎక్కువ మనం కిచెన్లో యూజ్ చేసే కలర్స్ ఇవండి.
ఓకే. ఓకే. ఓకే.
సో మ్యాక్సిమం కిచెన్లో లామినేట్ ప్లేస్లో మనం యాక్రిలిక్ యూజ్ చేస్తున్నాము.
చాలా బాగున్నాయి కలర్స్. ఓకే.
అందులోనే నెక్స్ట్ వచ్చేసేసి మనకు డెక్కింగ్ అండి.
ఓకే.
సో స్విమ్మింగ్ పూల్లో కానీ విల్లాస్లో ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ఎక్కడైనా యూజ్ చేయొచ్చు.
ఓ.
టెర్రస్ మీద కానీ వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి డబ్ల్యూపీసీ బార్స్.
ఓకే.
ఇంతకుముందుకు చూపించిన డబ్ల్యూపీసీ బార్స్లో భాగంగానే ఇది ఒక కాన్సెప్ట్ డబ్ల్యూపీసీ బార్స్.
అవును, ఇది ఒక వెరైటీనా? ఓకే. ఓకే.
అదేవిధంగా 3D panels అండి. సో ఇలా డిజైన్ అన్నీ డిజైన్ చేసి మనం చూపిస్తాము. క్లయింట్స్కి ఈజీగా అర్థమైపోతుంది.
ఓకే.
ఎందుకంటే షోరూమ్కి వచ్చారనుకోండి, వాల్కి వేస్తే ఎలా ఉంటుంది, సీలింగ్కి వేస్తే ఎలా ఉంటుంది, కంప్లీట్ డిస్ప్లే ఉంటుంది.
అవును.
సో టీవీ యూనిట్స్కు విత్ లూవర్స్ Polygranite and acrylic. So ఇక్కడ మనం 3 కాంబినేషన్స్లో యూజ్ చేసాము మనము.
అవును. మీరు ఇప్పుడు ఇలా ఒక ఐడియా ఇస్తే గనక ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా చేంజ్ చేసుకోవాలన్నా, ఇలాగే చూస్ చేసుకోవాలన్నా కూడా మంచి ఐడియా ఉంటుంది వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనము ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది వచ్చేసేసి చార్కోల్ షీట్స్ అండి. బెడ్ బ్యాక్ సైడ్ కానీ సోఫా బ్యాక్ సైడ్ కానీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
వాల్ ప్యానలింగ్లోనే మనకు 15+ వెరైటీస్ అవైలబిలిటీ ఉన్నాయి.
15+. ఎక్కువ ఏది డిమాండ్ ఉందండి?
పాలిగ్రానైట్ షీట్స్ చాలా బాగా వెళ్తుందండి ఇప్పుడు.
ఓకే.
పాలిగ్రానైట్ షీట్స్, అదే విధంగా డబ్ల్యూపీసీ ప్యానల్స్. నేను మీకు నెక్స్ట్ చూపిస్తాను డబ్ల్యూపీసీ ప్యానల్స్.
ఓకే.
ఇండియాలోనే బిగ్గెస్ట్ కలెక్షన్ అండి. సో మనకు మన దగ్గర ఉన్న బెస్ట్ కలెక్షన్లలో డబ్ల్యూపీసీ ప్యానల్స్ కూడా ఒకటండి.
ఇప్పుడు పర్టికులర్ క్లయింట్ ఒక ఐటమ్ యూస్ చేసుకున్నారు, ఒక ప్రొడక్ట్ అని అంటే వాళ్ళ హౌస్కి కావాల్సిన కంప్లీట్ అదంతా ఇచ్చేస్తారా, లేదంటే బల్క్లో ఒకేసారి విడతల వారీగా?
లేదండి, సో క్లయింట్స్కి ఎంత రిక్వైర్డ్ ఉంటే అంత, ఎప్పుడు కావాలంటే అప్పుడు.
Okay.
9 to 7 office timings.
Okay.
ఆ టైంలో ఎప్పుడైనా మనం సప్లై చేస్తాము. ఇప్పుడు మీరు చూడొచ్చు డబ్ల్యూపీసీ ప్యానల్స్ అని చెప్పాను కదా, మన దగ్గర ఉన్న ప్రోడక్ట్లలో one of the best item అండి ఇది.
అవునండి. ఆహా.
దీంట్లో వచ్చేసి మనకు 120+ మోడల్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
120.
120+ మోడల్స్ అన్ని డిస్ప్లే ఉంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు మనం 120+ మోడల్స్ ఉన్నాయని అని చెప్పి క్లయింట్స్ వచ్చాక ఇక్కడ 10 మోడల్స్ పెట్టామనుకోండి, కుదరదు.
అవును, కుదరదు.
సో 120+ మోడల్స్ కూడా డిస్ప్లే ఉంటుంది.
వాళ్ళన్నీ చూసినప్పుడే ఏది చూస్ చేసుకోవాలనేది వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
ఎస్, కలర్ కాంబినేషన్ కూడా. సో ఇవన్నీ మనం చిన్న చిన్న పీస్లలో పెట్టాం. ఇప్పుడు లైక్ చూడండి, ఇప్పుడు ఇట్లా మార్కెట్లో కనుక ఇలా పీసెస్లలో మనం డిస్ప్లే ఉంటుంది.
ఓకే. ఓకే.
సో అలా కాకుండా మనం కంప్లీట్ డిస్ప్లే పెడతాం.
ఓకే. ఓకే.
ప్యాటర్న్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా ప్యాటర్న్లు కూడా డిఫరెంట్ అండి. సో ఇదొక ప్యాటర్న్, సో ఇదొక ప్యాటర్న్.
ఓకే. ఓకే.
సో దీంట్లో వచ్చేసి మనకు 20+ మోడల్స్, దీంట్లో వచ్చేసి 20+ మోడల్స్.
ఆహా. డిజైన్ కూడా మారుతూ ఉంది కదండి ప్యాటర్న్కి.
ప్యాటర్న్ మారుతుంది, డిజైన్ మారుతుంది. దీంట్లో వచ్చేసి మనకు 30+ మోడల్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో వచ్చేసి 50+ మోడల్స్ ఉన్నాయి.
ఓ.
సో అన్నీ కలిపి మనకు ఆల్మోస్ట్ 120 వరకు ఉన్నాయి.
ఆహా. ఎక్కువ డిమాండ్ దేనికి ఉందండి?
దీంట్లో 23 mm మోడల్స్లో ఎక్కువ వెళ్తున్నాయి.
ఓకే.
ఇవి లేటెస్ట్ అండి. సో ఫస్ట్ టైం మనం ఇంట్రడ్యూస్ చేసాం.
ఓకే. అవును. అవును.
ఈ ప్యాటర్న్ ఎక్కడ దొరకదు. అండ్ అదేవిధంగా ఈ ప్యాటర్న్ కూడా కొత్త ప్యాటర్న్ అండి.
ఓకే.
సో ఇది కూడా లేటెస్ట్ ప్యాటర్న్.
ఓకే. ఓకే.
సో ఇది వచ్చేసి మనకు bed back side, sofa back side, hall, residential కానీ కమర్షియల్ కానీ, maximum ceiling and wall cladding అండి.
ఇది ఎక్కడ యూజ్ చేయొచ్చు? Okay. ఓకే.
సీలింగ్లో యూజ్ చేసుకోవచ్చు, వాల్లో యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పాలిగ్రానైట్ అని చెప్పాను కదా ఇంత ముందుకు.
అవును.
సో పాలిగ్రానైట్ వచ్చేసేసి మనకి వాల్స్ అండి, అది complete walls instead of tiles.
అవును.
So tiles లేకుండా కమర్షియల్గా ఎక్కడైనా యూజ్ చేయొచ్చు. ఈవెన్ వాష్రూమ్స్లో కూడా, కమర్షియల్ వాష్రూమ్స్లో కూడా మనము పాలిగ్రానైట్ షీట్స్ యూజ్ చేస్తున్నాం.
అంటే మనకి వాష్రూమ్స్ అంటే ఎక్కువ వెట్ ఉండే ఏరియా కదా, ప్రాబ్లం ఏం లేదా?
కంప్లీట్ 100% వాటర్ ప్రూఫ్ కాబట్టి ఎలాంటి డౌట్ అక్కర్లేదు. ఈవెన్ మనం కమర్షియల్ యూజ్ చేస్తున్నాం కాబట్టి బ్యాంకెట్ హాల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ అందులో మనం మ్యాక్సిమం ఇప్పుడు టైల్స్ వేయట్లేదు.
ఓకే. అవును.
ఎందుకంటే 8x4 సైజ్లో టైల్స్ పర్చేస్ చేసేయాలంటే చాలా ఎక్స్పెన్సివ్ పడుతుంది.
అవును.
సేమ్ ఇటాలియన్ కలర్స్లోనే మనకు పాలిగ్రానైట్ షీట్ దొరుకుతుంది.
ఓకే.
కాస్ట్ కూడా చాలా తగ్గుద్దండి. కార్పెంటర్ ఇంకోటి ఏంటంటే వర్కర్స్ అడుగుతుంటారు. సో వర్కర్స్ అంటే ఏం లేదండి, దీంట్లో మాక్సిమం మన దగ్గర దొరికే ప్రోడక్ట్ చేసేవాళ్ళు పిఓపి పర్సన్స్ చేస్తారు, జిప్సమ్ పిఓపి పర్సన్స్, సీలింగ్ మొత్తం వాళ్ళే చేస్తారు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసేసి పాలిగ్రానైట్ కానీ వాల్ ప్యానల్స్ కానీ కార్పెంటర్ చేస్తాడు.
ఓకే.
ఇద్దరే అండి.
మీరు ఒక క్లయింట్ వచ్చినప్పుడు మామూలుగా వాళ్ళకి వాళ్ళు వచ్చి చూస్ చేసుకోవాలన్నా లేదంటే మీరు ఐడియాస్ ఏమైనా ఇస్తుంటారా?
సో జనరల్గా ఏంటంటే క్లయింట్స్కి మ్యాక్సిమం వాళ్ళ రిక్వైర్డ్ ఏంటో వాళ్ళకి తెలుసు. లేదు ఇన్ని ప్రోడక్ట్స్ చూసి కన్ఫ్యూజ్ అయితే మనకు ఎక్కడ ఏ ప్రోడక్ట్ వాడాలి, వాళ్ళకి ఏం వాడితే బాగుంటుంది, సీలింగ్కి ఏం వాడితే బాగుంటుంది సజెస్ట్ చేయాలన్నా మనం సజెస్ట్ చేస్తాము.
ఓకే.
లేదు ఎవరన్నా ఖచ్చితంగా కమర్షియల్ సైట్స్ ఉన్నాయి, సైట్ విజిట్ చేయమన్నా కమర్షియల్ సైట్స్కు సైట్స్ విజిట్స్ కూడా పంపిస్తాము.
ఓకే.
అండ్ సప్లై కూడా సౌత్ ఇండియా వరకు మనం ఎక్కడైనా సౌత్ ఇండియా సప్లై చేస్తామండి.
ఓకే.
బెంగళూరు కానీ, కర్ణాటకలో బెంగళూరు, బళ్ళారి, గుల్బర్గా ఆల్మోస్ట్ మన షోరూమ్స్ కూడా ఆల్మోస్ట్ షోరూమ్స్ ఉన్నాయి అండ్ అంతటా ఉన్నాయి.
అంతటా ఉన్నాయి కాబట్టి.
అండ్ సౌత్ ఇండియా మొత్తం మనకు హైదరాబాద్ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది.
ఓకే.
సో ట్రాన్స్పోర్టేషన్ ఉన్న ప్రతి చోటికి మనం సప్లై చేయడం జరుగుతుంది. ఇన్ని ప్యాటర్న్స్ ఎక్కడ దొరకవండి. నేను చెప్పాను కదా ముందు, ఇండియాలోనే బిగ్గెస్ట్ కలెక్షన్ అని.
అవును.
అది మనం చెప్పడం కాదండి, చేసి చూపిస్తాం. అండ్ అదేవిధంగా సీలింగ్ వేస్తే ఏ విధంగా ఉంటుంది, సో కంప్లీట్ మనము సీలింగ్ వేసి చూపిస్తాం.
ఓకే.
ఇక్కడ డిస్ప్లేలో ఉంటుంది, క్లయింట్స్కి ఈజీగా అర్థమవుతుంది సీలింగ్ వేస్తే ఎలా ఉంటుంది, బాల్కనీలు వేస్తే ఎలా ఉంటుంది.
అవును, అర్థమైపోతుంది. స్టీల్ డోరా అండి?
స్టీల్ డోర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే.
ఇది వచ్చేసేసి మనకు 70 mm thickness steel door అండి. చూడొచ్చు, కంప్లీట్ హెవీ హెవీ అన్నమాట.
ఓకే.
విత్ లాక్ సెట్ కూడా ఉంటుంది అనమాట, complete lock system. Steel doors availability ఉంటాయి.
ఓకే.
అదేవిధంగా ఫ్రెంచ్ మోల్డింగ్స్ అండి. ఈ మధ్యలో ఎక్కువ మనకు ఫేమస్ ఫ్రెంచ్ మోల్డింగ్స్. సో ఈ ఫ్రెంచ్ మోల్డింగ్స్ కూడా ఇది పెయింటబుల్.
అవును. ఓకే.
సో సైజ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజ్లో అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
60 mm, 40 mm and 25 mm. దీంట్లో 2 వెరైటీస్, దీంట్లో ఒక 2 వెరైటీస్, దీంట్లో ఒక 2 వెరైటీస్.
ఈ ప్రోడక్ట్ ఏంటండి?
ఇది వచ్చేసేసి మనకు చార్కోల్ అండి. సో ఇది 1 feet by 9.5 feet charcoals అండి.
ఓకే.
దీని కూడా ప్రతి దానికి నెంబర్ ఉంటుంది.
ఓకే.
చూడొచ్చు, ప్యాటర్న్ కూడా ప్యాటర్న్ డిఫరెంట్ ఉంటుందండి. కలర్స్ డిఫరెంట్ ఉంటుంది, ప్యాటర్న్ డిఫరెంట్గా ఉంటుంది.
అవును అవును.
ఇది లోవర్ ప్యాటర్న్. సో ఇలా ఇది వుడ్ ప్యాటర్న్ టైప్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్.
ఓకే. అవును.
ఇది కొత్త కొత్త మోల్డ్ అండి, ఇది కొత్త మోల్డ్.
ఇది చాలా యూనిక్గా ఉంది యాక్చువల్గా. అవును.
సో ఈ విధంగా ఇవి చార్కోల్స్. ఇది మనం బెడ్ బ్యాక్ సైడ్ కానీ, సోఫా బ్యాక్ సైడ్ కానీ, కమర్షియల్గా కానీ, రెసిడెన్షియల్ కానీ ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
అన్ని వాటర్ ప్రూఫ్ ఉంటుంది, టర్మైట్ ప్రూఫ్ ఉంటుంది, వెదర్ ప్రూఫ్ ఉంటుంది.
చాలా బాగుంది.
చూడొచ్చు, ఇవన్నీ అవండి. ఈ మోడల్స్ అన్నీ కొత్త కలెక్షన్.
ఓకే.
ఇవన్నీ జనరల్గా చార్కోల్స్ అంటే లూవర్స్ టైప్లో ఉంటాయి, అవి ఓల్డ్ కలెక్షన్.
అవును అవును.
ఇది కంప్లీట్ న్యూ కలెక్షన్ అండి. ఇది మన దగ్గర ఆ మోడల్, ఆ ప్యాటర్న్ ఉంటుంది, ఈ ప్యాటర్న్ ఉంటుంది.
ఓకే.
సో అన్నీ మన దగ్గర స్టాక్ అవైలబిలిటీ క్లయింట్స్కి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా.
ఏది ఎవరికి ఎలా కావాలన్నా ఆప్షన్ ఆ విధంగా. ఓకే.
సో మనకు బెస్ట్ ప్రైస్లో పీవీసీ ఫాల్ సీలింగ్ కూడా ఒకటండి. ఇది వచ్చేసేసి మనకు జనరల్గా క్లయింట్స్ ఏమనుకుంటారంటే థిక్నెస్ ఎక్కువ ఉంటే ఎక్కువ క్వాలిటీ ఉంటుంది, తక్కువ ఉంటే తక్కువ క్వాలిటీ ఉంటుంది అనుకుంటున్నారు.
ఓకే. ఎక్కువ క్వాలిటీ ఉంటుందని. అవును.
జనరల్గా ఏంటంటే ఇది 6 mm అండి, ఇది చూడొచ్చు. ఇది 6 mm ప్యానల్, ఇది 9 mm ప్యానల్.
ఓకే.
సో రియల్గా అయితే 6 mm ప్యానల్ హెవీ స్ట్రెంత్ ఉంటుంది 9 mm ప్యానల్తో కంపేర్ చేస్తే. అండ్ మార్కెట్లో ఇలా నొక్కితే నొక్కిపోతుందండి. మనం చూడండి, నొక్కి చూడండి, అసలు మీకు డ్యామేజ్ అనేది అవ్వదు.
అవును అవును.
సో క్వాలిటీ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మనము మార్కెట్లో శాంపిల్స్ తీసుకెళ్ళాలి, మన వేరే సైజ్ శాంపిల్ తీసుకెళ్ళాలి, వేరే మార్కెట్లో దొరికే శాంపిల్స్ కూడా కంపేర్ చేసుకుంటే అప్పుడు మనకు శాంపిల్ క్వాలిటీ, మెటీరియల్ క్వాలిటీ తెలుస్తుంది.
ఒకవేళ నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి వచ్చి చూశాను, నేను బయట కంపేర్ చేసుకోవాలని అంటే మీ దగ్గరది శాంపిల్ కి నాకు ఇస్తారా?
శాంపిల్స్ ప్రొవైడ్ చేస్తాం మనం, శాంపిల్ కిట్ ఇస్తాము.
ఓ ఓకే.
డబ్ల్యూపీసీ కానీ, పీవీసీ కానీ, చార్కోల్ కానీ, అక్రిలిక్ కానీ దేనికి సంబంధించిన దానికి శాంపిల్ కావాలంటే శాంపిల్ ప్రొవైడ్ చేస్తాము. మార్కెట్లో కంపేర్ చేసుకోమని చెప్తాము. వన్స్ క్వాలిటీ నచ్చినాకనే మన దగ్గర తీసుకోమని చెప్తాము.
ఓకే, అంతా బాగుంది. మరి అంటే ప్రైస్ అప్రాక్స్గా బయటతో పోలిస్తే క్వాలిటీ అన్నీ బాగున్నాయంటే ప్రైస్ ఎక్కువ ఉందేమో అనుకుంటారు.
లేదు, సో ప్రైస్ కూడా సేమ్ మార్కెట్ రేటే ఉంటుంది.
ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇప్పుడు మనం ప్రైస్ ఎందుకు చెప్పలేమంటే ఒక్కొక్క ప్రోడక్ట్కి ఒక్కొక్క ప్రైస్ ఉంది.
ఒక్కొక్క రకంగా ఉంటుంది, చెప్పలేం.
సో అన్నిటికీ మనం ప్రైస్ చెప్పలేము. మనము ఇప్పుడు క్లయింట్ అడుగుతారు పీవీసీ ఫాల్ సీలింగ్ ప్రైస్ ఎంత అని, మనము సైజ్ శాంపిల్ ఇస్తాము, విత్ ప్రైస్ చెప్తాము.
ప్రైస్ చెప్తాం, కంపేర్ చేసుకోవచ్చు.
అప్పుడు వాళ్ళు కంపేర్ చేసుకోవచ్చు మార్కెట్తోని.
ఓకే.
లేదంటే మీరు మొత్తం వెళ్ళి తీసుకొని వచ్చాక మేము ప్రైస్ చెప్తాం అనేది ఏమి ఉండదు. ముందే ప్రైస్ చెప్తాము, శాంపిల్ ఇస్తాము.
ఓకే.
మీరు మార్కెట్లో కంపేర్ చేసుకోండి, బెస్ట్ క్వాలిటీ అనిపిస్తేనే, బెస్ట్ ప్రైస్ అనిపిస్తేనే తీసుకోమండి. నెక్స్ట్ వచ్చేసి మనకు French moulding and 3D panels అండి. సో ఇవి వాల్ ప్యానల్స్ అండి, వాల్కి యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ఇవి ఎక్కడ యూస్ చేస్తారండి? Wall panels.
ఇది చూడొచ్చు, French mouldings 60 mm, 40 mm and 25 mm availability ఉంటాయి.
Okay, అన్ని సైజెస్లో.
ఈ విధంగా 8 ఫీట్ లెంత్ మనకు అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా గోల్డ్ టేప్స్ కూడా ఉంటాయండి. 10 mm and 20 mm gold tapes ఉంటాయి. ఇది సీలింగ్కి కానీ వాల్కి కానీ ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
టేపు మనము జిప్సమ్ దాన్ని దేనికైనా మనము ఫర్నిచర్ వర్క్స్కి కానీ వుడ్ వర్క్స్ కానీ ఎక్కడైనా మనం పేస్టింగ్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇది పెయింటబుల్. సో మనము నచ్చిన కలరు మనకు నచ్చిన థీమ్ పెయింట్ చేసుకోవచ్చు.
ఓకే.
అదేవిధంగా వచ్చేసేసి మనకి డోర్స్ చెప్పాం కదా ఇంతకుముందుకు, ఈ డోర్స్ అవైలబిలిటీ ఉంటాయి.
అవును అవును.
అండ్ అదేవిధంగా 3D panels అండి. ఇప్పుడు మీకు 3D panels చూపిస్తాను.
చూద్దాం అవి కూడా.
ఈ విధంగా చూడొచ్చు, ఇక్కడ 3D pattern. So సిల్వర్ కలర్ కానీ వుడ్ కలర్ కానీ మీకు డ్యూకో పెయింట్ చేసినా కానీ ఇంత నీట్గా రాదు.
చాలా బాగుంది. అవును.
సో మనకు మ్యానుఫ్యాక్చరింగ్ ఈ విధంగా వస్తుంది కాబట్టి అండ్ పెయింట్ కలరు పోవటాలు, పెయింటింగ్ పోవటాలు ఏమీ ఉండదు. సో లామినేట్ కాబట్టి ఇది మీకు ఎట్టి పరిస్థితులలో లాంగ్ లైఫ్ ఉంటుంది.
చాలా వరకు మనం ఇక్కడికి వచ్చి చూడలేని వాళ్ళు, సెలెక్ట్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నప్పుడు మామూలుగా అసలు ఆప్షన్ ఏంటి, అరే ఇంత బాగున్నాయి మరి మేము ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఒక మంచి అవకాశం ఉంది. ఆ అవకాశం ఏంటో ఇప్పుడు సోమేష్ గారితో మాట్లాడి తెలుసుకుందాం. సోమేష్ గారు, ఏంటండి ఆప్షన్ ఏదో ఉందన్నారు?
సో మన దగ్గర క్యాటలాగ్స్ ఉంటాయండి. సో ప్రతి దానికి ఒక్కొక్క క్యాటలాగ్ చేయించాము.
ఓకే.
సో ఎలా అంటే ఈ విధంగా మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క ప్యాటర్న్ లాగా పెడతామండి. అంటే ఇందులో ఒక 20+ వెరైటీస్ ఉంటాయి, దీంట్లో ఒక 20+ వెరైటీస్, ప్రతి దాంట్లో ఒక 20 to 30 varieties ఉంటాయి.
ఓకే. ఓకే.
సో శాంపిల్కి ఒకటి మనము క్యాటలాగ్లో ప్రొవైడ్ చేస్తాము.
పంపిస్తారు.
ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో సెలెక్ట్ చేశారనుకోండి, దీంట్లో 20+ వెరైటీస్ ఉంటాయి కాబట్టి అప్పుడు మనం కలర్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
సో ఈ విధంగా ఇందులో మనకు ఒక 8 ఉన్నాయి. 8 ఇంటూ మనకు ఆల్మోస్ట్ ఇంకొక దాంట్లో 10, 20, 30 మోడల్స్ ఉంటాయి కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి.
ఆహాహా.
So అలాంటప్పుడు మనం ప్యాటర్న్కి ఒకటి మనము క్యాటలాగ్లో ప్రొవైడ్ చేయడం జరిగింది.
okay. ప్రొవైడ్ చేయడం వాళ్ళు ఏది చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి కలర్ ఆప్షన్స్ తీసుకోవాలి.
అందులో కలర్స్ ఆప్షన్స్ కావాలనుకుంటే చూస్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే
డబ్ల్యూపీసీలో అయితే ఈ విధంగా ఉంటుంది. సో లూవర్స్లో కూడా ప్యాటర్న్ ప్యాటర్న్కు డిఫరెంట్ ఉంటుందండి. గోల్డ్ ప్యాటర్న్ కానీ చూడండి, ఈ ప్యాటర్న్ డిఫరెంట్, ఈ ప్యాటర్న్ డిఫరెంట్, సో ఈ ప్యాటర్న్ డిఫరెంట్.
అవును అవును,
సో ఈ విధంగా మనము క్లయింట్స్కి కావాలి అనుకుంటే రాలేని పరిస్థితిలో ఉన్నట్లయితే మనం డెఫినెట్గా పంపిస్తామండి.
క్లయింట్స్కి వాళ్ళకే పంపించవచ్చు.
ఈ విధంగా పీవీసీ వాల్ ప్యానల్స్ అండి, సీలింగ్లో కూడా ఈ విధంగా ఇది 16 ఇంచెస్ ప్యానల్స్, ఇవి ఫాల్ సీలింగ్, ఇది వాల్ క్లాడింగ్ అండి.
ఓకే ఓకే
దీంట్లో కూడా different different patterns.
ఓకే okay
So pattern ఒకటి ఈ విధంగా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసేసి ఇది సాఫిట్ ప్యానల్ అండి. దీంట్లో కూడా మనము విత్ కోడ్ నెంబర్తో సహా మెన్షన్ చేయడం జరుగుతుంది.
ఓకే.
వెన్సాయిలో దొరికే one of the best product అండి ఇది, double matte leather finishing product.
అది okay.
So దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మనము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
కలర్స్.
కస్టమర్స్ ఇందులో కూడా చూస్ చేసుకొని మనకు ఆర్డర్ ఇవ్వచ్చు.
ఓకే.
సో డబ్ల్యూపీసీ ప్యానల్స్ వాల్స్కి వేస్తే ఏ విధంగా ఉంటుంది, సీలింగ్కి వేస్తే ఏ విధంగా ఉంటుంది, విత్ లైట్స్తో పాటు ఎలా పెట్టుకోవచ్చు, విత్ స్ట్రిప్ లైట్స్ అన్నీ మనం డిస్ప్లే చేయడం జరిగింది.
ఓకే.
ఇది వచ్చేసి మనకి మొజాయిక్ టైల్స్ అండి. సో మొజాయిక్ టైల్స్ వేస్తే ఏ విధంగా ఉంటుంది, చిన్న డిస్ప్లే చేయడం జరుగుతుంది.
ఓకే,
సో అన్ని మోడల్స్ మనం డిస్ప్లే చేసి చూపించలేము, ఆ నెంబర్ ఆఫ్ మోడల్స్ కాబట్టి, నెంబర్ ఆఫ్ మోడల్స్ కాబట్టి మనం చూపించలేము.
చూపించలేము, కానీ చాలా బాగుందండి. మనం ఇందాక చూసిన దానికన్నా కూడా ఇలా డీటెయిలింగ్ ఎక్కువగా ఉంది కాబట్టి చాలా బాగుంది లుక్.
యా చూడొచ్చు ఇప్పుడు మీరు. అదేవిధంగా ఆఫీస్ రూమ్స్లో మనము వాల్ ప్యానల్స్ కానీ, టీవీ యూనిట్స్ కానీ,
ఇప్పుడు ఈ డోర్ మనం ఇందాక చూసిన టైపేనండి, చాలా బాగుంది.
యా స్టీల్ సెక్యూరిటీ డోర్స్ అంటారు ఇవి, అదే డోర్ అనమాట. ఆఫీస్ రూమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే. ఓ
అదేవిధంగా ఇక్కడ మీరు చూడొచ్చు టీవీ యూనిట్స్ చేస్తే ఏ విధంగా ఉంటుంది. సో పెద్ద స్క్రీన్ పెట్టుకుంటే కూడా పాలిగ్రానైట్ విత్ పాలిగ్రానైట్ షీట్స్తోని ఏ విధంగా చేయొచ్చు.
నైస్. ఓకే.
నేను మ్యాక్సిమం క్లయింట్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే వీలైనంత వరకు షోరూమ్కి రండి.
సో చూసారు కదండి ఎన్ని రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయో. ఒక్కొక్క ప్రొడక్ట్లో కూడా కొన్ని వందల వెరైటీస్, కలర్స్ చాలా రకాలుగా ఉన్నాయి. మేమైతే వీడియోలో కొన్ని మాత్రమే చూపించాము. మీరు కనుక షోరూమ్ని విజిట్ చేస్తే చాలా రకాల ప్రొడక్ట్స్ని చూడొచ్చు. మీ ఇంటికి కావాల్సిన అందమైన ఫర్నిచర్ని, ఇంటీరియర్ని మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కొని ఖచ్చితంగా వెన్సాయి ఇంటీరియర్స్ని విజిట్ చేయండి.